పై చూడు, పై.
ఇప్పుడు ఏం ఒక రెండు ఫోటోలు కొడదామని పొద్దున్న.
ఎంతో కాలం నుంచి వేచి చూస్తున్నటువంటి రైల్వే అండర్ పాస్ ఇక్కడ మేదర మేదరగ వీధిలో నుంచి కూడా ఈ మార్కెట్ వైపున వెళ్ళేటువంటి ప్రజలకి, వెహికల్స్ అన్నిటికీ కూడా ఇబ్బంది లేకుండా పెద్ద బ్రిడ్జి మీద దాటిపోకుండా ఇక్కడికి వించి వెళ్ళాలి. ఇంతకుముందు ఇక్కడ రైల్వే గేటు ఉండే, నూట తొంభై ఏడో గేట్ అంటారు దాన్ని. ఆ గేటు ఉండే కరోనా సమయంలో దీన్ని మూసేశారు అని చెప్తున్నారు. మూసేసిన తర్వాత చాలా మందికి ఇబ్బంది. మీరు చూసారు, అక్కడెక్కి ఇక్కడెక్కి పోయి అప్పటికి ఈ రైల్వే గేట్ మీద సురక్షితం కాకుండా భయానక పరిస్థితి ఉంది. దీన్ని నేను ఎమ్మెల్యే అయిన తర్వాత రైల్వే జిఎం గారిని కలిసి మిగతా వాళ్ళని కలిసి రిక్వెస్ట్ చేస్తే ఇంజనీర్లు అందరూ కూడా ఇక్కడ నా పక్కన రైల్వే ఇంజనీర్ అసిస్టెంట్ ఇంజనీర్ ఉన్నారు, ఇక్కడ ఎంఆర్ఓ గారు ఉన్నారు, మిగతా మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు, ఆర్అండ్బి వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కలిసి లాస్ట్ టైమే ఒక నెల నెలన్నర కిందట దీన్ని ఎలా చేయాలని డిజైన్స్ అన్ని కొంత తయారు చేసుకున్నారు. ఫీజిబిలిటీ అంటే సాధ్యాసాధ్యాలని, పని చేయడంలో వచ్చేటువంటి ఇబ్బందుల్ని అంచనా వేయడానికి ఈరోజు మళ్ళీ ఒకసారి అందరూ కూర్చున్నాం. దీంట్లో డెఫినెట్గా కొన్ని ఇబ్బందులను ఐడెంటిఫై చేస్తా ఉన్నారు. ఈ ఇబ్బందుల్ని అధిగమించడం ఎలా అన్న దాని మీద సుదీర్ఘంగా చర్చిస్తాం ఈరోజు అంతా కూడా. తప్పనిసరిగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే ఈ రైల్వే అండర్ పాస్ని, రైల్వే బ్రిడ్జిని వేసి తీరాలా అనే పట్టుదలగా ఉన్నాం.
వీలైనంత తొందరగా పనులు మొదలు పెట్టడానికి సాధ్యాసాధ్యాలను వెతుకుతా ఉన్నాం. తప్పనిసరి ఇది వేస్తే టౌన్లో నుంచి మార్కెట్ యార్డుకు పోవడానికి, లేదా ఫ్యాక్టరీల్లోకి వెళ్ళడానికి, లేదా ప్రజలు ఈ వైపు నుంచి ఆ వైపు, ఎందుకంటే ఊరిని నెట్ట నిలువున రెండు రకాలుగా రెండుగా చీలుస్తుంది ఈ రైల్వే రైల్వే ట్రాక్ అన్నది. ఈ వైపు ఊరు, ఆ వైపు ఊరు ఉంది. ఇటు నుంచి అటు పోవడానికి ఒక బ్రిడ్జ్ తప్ప, పైన బ్రిడ్జ్ తప్ప వేరే మార్గం లేకుండా ఉంది. సో ఇటువంటి అండర్ పాస్లు రెండు చోట్ల నిర్మించాలని పట్టుదలగా ఉన్నాం. ఈరోజు మరిన్ని మరింత కసరత్తు చేసిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చి దీన్ని డిజైన్ల రూపంలో
ఇది పట్టణ జరిగింది. తిరిగి ప్రారంభిస్తారు. చాలా
అంటే లేకపోవడం కంటే ఒకటితో మొదలు పెడదాం, తర్వాత అవసరాన్ని బట్టి ఇంకోటి కూడా వేసే ప్రయత్నం కూడా చేద్దాం.
సార్ ఇంకోటి సార్, ఓల్డ్ బ్రిడ్జ్ కింద అండర్ వాకింగ్ ఉంది సార్. చాలా సంవత్సరాల నుంచి అసలు మున్సిపల్ పరిధిలో ఉంది. అది చాలా మంది అలా రైలు గేట్ దాటుతున్నారు సార్. చాలా ప్రమాదాలు జరిగాయి. గతంలో అధికారులు కూడా చెప్పాము, ఇంతవరకు దానిపై యాక్షన్ కూడా తీసుకోలేదు. అంటే ఇది సర్వే చేసినప్పుడు మాత్రం ఆ రోజు వచ్చాము. ఇంతవరకు.
ఇది మా దృష్టికి కూడా వచ్చింది, అది నిరుపయోగంగా ఉండిపోయింది ఆ బ్రిడ్జ్ అని మా దృష్టికి వచ్చింది. దాన్ని బాగు చేయడానికి ప్రపోజల్స్ రెడీ చేస్తా ఉన్నాం. దాన్ని బాగు చేసి, ఎందుకంటే అది పూర్తిగా మూసుకుపోయిన పరిస్థితికి వచ్చింది, ఎవరు దాంట్లో కనీసం కాలు కూడా పెట్టలేని పరిస్థితిలో ఉంది అది. దాన్ని రిపేర్ చేయాలి వెంటనే, దాన్ని కూడా దీంతో పాటుగా రిపేర్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్లేస్ ఎక్కడ ఉంటుంది?
అమ్మ ఒకటి నిన్ననే మాట్లాడినారు. మీరు ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, మీ బ్యాంక్ అకౌంట్ ఫోటో కట్టుకోవడానికి స్థలం ఉందా?
అదే ఇంట్లో ఖాళీ ప్లేస్ ఉందా దడ్లు కట్టుకోవడానికి ఇస్తారా? ఇంట్లో ముందు కట్టుకోండి,
అట్లా మళ్ళీ రోడ్లో కడితే ఒప్పుకోరమ్మా. రోడ్లో కట్టుకుంటే ఒప్పుకోరు.
రోడ్లోకి కాదు. ఇట్లా రోడ్ల మీదకి వచ్చేస్తారని ఎట్ట పోతారు మనుషులు? ఇంటి లోపల ముందు వెనకాల లేదా,
లేదు సార్.
పక్కన కూడా లేదా?
మీకు అందరికీ పట్టాలు ఉన్నాయా? ఇది పట్టాలు ఉన్నాయి.
చిన్నది కట్టుకోండి అమ్మా, కనీసం ఇంటింటికి కట్టుకుంటే మీరు శుభ్రంగా పెడతారు.
అదే సార్ కట్టుకోవాల మరి, లేవు, ఎవరికి లేవు సార్ ఇక్కడ.
కామన్గా పెడితే మీరు వెంటనే మీరు ఏం చేస్తారు, కా మీ ఆధార్ కార్డులను తీసుకుని పది మంది పోతారా, ఇరవై మంది, ఎవరెవరికి మరుగుదొడ్లు కావాలని కమి కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి కమిషనర్ గారిని కలవ, వెంటనే మరుగుదొడ్లు ఇస్తాం మీకు, కట్టుకోండి.
సర్లే సర్లే
చిన్నది ఇంట్లో మీరు కట్టుకుంటే శుభ్రంగా పెట్టుకుంటారు. బయట అందరికి కలిసినట్టు కట్టామనుకో శుభ్రంగా ఉండదు, మరి మీరు పోలేరు కూడా.
వద్దులే సార్, ఇంటింటికి ఉన్నాయి కానీ సార్లే సార్, ఎవరింటికి వాళ్ళకే.
ఇంటింటికి ఇస్తాం ఏమప్పా, అంతే కదా. రైట్, చూసి వస్తా ఈ రైల్వే బ్రిడ్జ్.
అమ్మా ఈ.